హాయ్, నమస్తే. నేను మీ పోసిన నాగరాజు. మన ఆంధ్రాలో ఎన్నికల సందర్భంగా ఈరోజు 4వ తారీఖు ఎన్నికల విజయాన్ని సాధించే రోజు. అయితే వైసీపీ పార్టీ నాయకులు కానీ జగన్ కానీ నేను ప్రజలకు ఏదో సొంత నిధులేదో ఖర్చు పెట్టి నేను వాళ్ళకి పథకాలు ఇచ్చాను, నన్ను గెలిపిస్తాను గెలిపిస్తాను అని అనుకున్నాడు. అయితే ఆ ధైర్యంతో ఎన్నో అనంచకారాలు చేయడం జరిగింది, ఎన్నో ఘోరాలు చేయడం జరిగింది. ఈరోజు ఎంత జనాలకి ఎన్ని పథకాలు ఇచ్చినా ఓటన్న వాళ్ళ హక్కుని వినియోగించుకునే రోజు వినియోగించుకున్నారు. వాళ్ళు ఎన్ని పథకాలు తెచ్చినా, ఎన్ని పథకాలు ఉచితంగా ఇచ్చినా మరి నిజమన్నదాన్ని గుర్తించే శక్తి ప్రతి ఓటర్కి ఉంది. కాబట్టి అదే ఈరోజు నిదర్శన జరుగుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధిక మెజారిటీతో గెలుస్తుంది. మరి దీన్ని బట్టి మరి నా ప్రతి నాయకుడు కూడా ఏమనుకోవాలంటే మరి న్యాయం అన్యాయం గుర్తించుతారని ప్రజలు మరి ప్రతి నాయకుడు కూడా తెలుసుకోవాలి. మరి అదే తెలుసుకొని ఇవాళ అదే ప్రజలు నాయకుల్ని మరి అతి దారుణంగా ఎన్నో అనంచకాలు చేసిన నాయకులు వైసీపీ పార్టీ ఎన్నో ఘోరాలు నేరాలు మరి ఎన్నో గొడవలు పెట్టుకుని వైఎస్ఆర్ పార్టీ నాయకులు టీడీపీ నాయకుల్ని ఎంతో బాధ పెట్టారు. ప్రజలు టీడీపీ నాయకుల్ని గుర్తించుకుని చంద్రబాబు నాయుడిని గుర్తించుకుని ఈ రోజున తెలుగుదేశం పార్టీని ఘన విజయాన్ని సాధించడానికి ప్రతి ఒక్కరు కూడా ఓటేసి మరి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఓటేయడానికి వచ్చి మన టీడీపీ పార్టీని గెలిపించడం జరుగుతుంది. ప్రతి నాయకుడు, ప్రతి పార్టీ నాయకుడు ఎవరైనా సరే తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజలు గుర్తిస్తారు, నిజాయితీ పరుని గుర్తిస్తారు, కష్టపడేవాడిని గుర్తిస్తారు, వాళ్ళనే గెలిపిస్తారు అని అనుకోవాలి ప్రతి నాయకుడు, ప్రతి పార్టీ నాయకుడు. ఎందుకంటే మనం ఏయో పథకాలు ఇచ్చేసాం, మనం గుర్తించి మనమే గెలుస్తాం, అధికారంలో మనమే వస్తామని మరి వైఎస్ఆర్ పార్టీ అనుకున్నట్టుగా అలా అనుకుంటాం చాలా తప్పు. ఏ పార్టీ నాయకుడైనా సరే నీతి నిజాయితీగా పనిచేస్తే ప్రజలు గుర్తించి ఆ పార్టీని గెలిపిస్తారని మరి ఈ ఎన్నికల సందర్భంగా ఈరోజు మరి జరుగుతున్న పోలింగ్ మరి దీన్ని ఇదే నిదర్శనంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను.
పోతే
రోజు. అయితే గతంలో పరిపాలించిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ జగన్ ముఖ్యమంత్రి గారు మన మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా మళ్ళీ పెన్షన్లని, అట్లాగే అమ్మఒడిని, ఎన్నో రకాల పథకాలు ఇవ్వడం జరిగింది. మరి ఇవ్వడం వలన ప్రజలందరూ నా వెంటే ఉంటారు, నాతోనే ఉంటారని ఒక ధైర్యంతో మరి అలా అరాచకాలు మామూలుగా లేవు. ఎన్నో ఘోరాలు చేయడం, ఎన్నో గొడవలు, ఎంతో మందిని బాధ పెట్టడం జరిగింది. అయితే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ ఓటుని వినియోగించుకుని తగిన బుద్ధి చెప్పడానికి మరి తయారయ్యారు. ప్రతి ఒక్కరు కూడా ఎన్ని పథకాలు ఇచ్చినా ఓటేసే సమయానికి ఎవరికి ఓటేయాలన్న ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ కలిగింది. అలాగే ఈ రోజున వైఎస్ఆర్ పార్టీని ఓడించడానికి మరి కంకణం కట్టుకుని ఓడించడం జరుగుతుంది. అయితే ప్రతి నాయకులు, ప్రతి పార్టీ నాయకులు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మరి మనం ఎన్ని పథకాలు ఇచ్చినా మరి ప్రజలు గొర్రెల్లో ఓట్లు వేస్తారని అనుకోవడం చాలా తప్పు. మరి మరొకసారి వాళ్ళు ప్రజలందరూ కూడా మరి నిరూపించుకున్నారు ఎవరికి ఓటు వేయాలన్నది. ఎంతమంది డబ్బులు ఇచ్చినా, ఎంతమంది డబ్బులు ఇచ్చిన ఓట్లకి మరి గెలిపించాల్సిన వాళ్ళనే గెలిపించడం, నిజాయితీ పరులను గెలిపించడం మరి జరుగుతుంది. కాబట్టి ప్రతి నాయకులు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం అధికారం ఉందని మన ఇష్టం వచ్చినట్టు చేసి ఏదో కుక్కలకి బిస్కెట్లు వేసినట్టు ప్రజలకి ఏవో పథకాలు ఇచ్చి మళ్ళీ అధికారంలోకి మనమే రావాలని ఆలోచన చేస్తూ మళ్ళీ మనమే అధికారంలోకి రావాలని మరి ఆలోచన చేయడం అన్నది చాలా తప్పు. మరి ప్రతి నాయకులు కూడా తెలుసుకోవాలి, ఒళ్ళు దగ్గరెట్టుకుని పరిపాలన చేయాలి, నీతిని నిజాయితీగా చేయాలని మరి మనం చేస్తున్నాము. మరి ఈరోజు అదే ప్రజలు మరి ఈరోజు తెలుగుదేశం పార్టీకి మరి కూటమి పార్టీకి మరి అధికారం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏ పార్టీ నాయకులైనా సరే, మరి వాళ్ళు ఏ పార్టీ నాయకులైనా సరే మరి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు జాగ్రత్తగా పరిపాలన చేసి మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవడానికి ప్రయత్నం చేస్తే ప్రజలు గుర్తించుతారు. మరి గుర్తించే విధంగా మనం ప్రతి నాయకుడు నడుచుకోవాలని మనం చేస్తున్నాను.